అమెరికా తన ఆయుధ మార్కెట్ని ఆగిపోకుండా సాగిపోవాలనే ప్రయత్నంలో రకరకాల దేశాల్లో, రకరకాల ఖండాల్లో, రకరకాల దే మంత్రులు, దేశ ప్రధానుల మధ్య చిచ్చు పెట్టి చిచ్చు పెట్టి యుద్ధాన్ని ప్రేరేపిస్తూ అక్కడ వందలాది మంది చనిపోయినా సరే శవాల మీద వీళ్ళ యొక్క సమాధులు, వారి యొక్క సమాధుల మీద వీరి యొక్క పునాదులు కట్టుకుంటూ దేశం అభివృద్ధి చెందటం అనేది అమెరికాకి వెన్నతో పెట్టిన విద్య. అదేవిధంగా కొద్దిగా మిడిల్ ఈస్ట్లో కొద్దిగా శాంతిగా ఉంది అనుకునే ఈ సమయంలో ఇజ్రాయెల్ వెళ్ళి లెబనాన్ మీద దాడి చేసింది. ఇజ్రాయెల్ లెబనాన్ మీద దాడి చేయడానికి వెనకేంటి కాదు అంటే ఇజ్రాయెల్ దుష్టుదా, బ్యాడ్ బాయా కాదు కదా. కానీ దానికి ఒక కథ ఉంది. వారు హమాస్ మీద దాడి చేస్తున్న సమయంలో ఈ హిజ్బుల్లాలంతా కలిసి ప్రతి సాయంత్రం కూడా మన ఇజ్రాయెల్ని మీద దాడి చేసి చాలా కోపం తెప్పించారు, చాలా నష్టం కురిపించారు. మరి ఆ సమయంలో ఇజ్రాయెల్ మౌనంగా ఉంది. ఎందుకంటే ఒక్కసారి ఇన్ని ఫ్రంట్లో యుద్ధం చేయాలంటే కష్టం కదా అని సంగతి తెలుసు ఇజ్రాయెల్కి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి యుద్ధంలో పుట్టారు, యుద్ధంలో యుద్ధంలో పెరిగారు. వాళ్ళ పక్కనే చావు ఉంటున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు. పుట్టడమే చావు కోసమని, చావుకు భయపడేది లేదని. ఏమంది యమధర్మరాజు కూడా ఆ దేశానికి వెళ్ళటానికి భయపడతాడు. ఎందుకంటే ఏ నువ్వు వచ్చి నువ్వు పిలిచడం అంటే మేము వస్తున్నాం అని ముందు యమధర్మరాజుకి వాళ్ళ బట్టలు చెప్తాడు. అలాంటి ధైర్యం సత్వ ఉన్న వ్యక్తులు వీళ్ళు. మరి ఈ సమయంలో ఏం చేసిందంటే వాళ్ళకి సరైన బుద్ధి చెప్పాలి. హిజ్బుల్లాకే కొత్త నాయకుడు వచ్చాడు, ఆ నాయకుడిని లేపేయాలి. అంతేకాదు ఆ నాయకుడి స్థానంలో ఇంక ఎవరు కొత్త నాయకులు వచ్చినా సరే వారిని లేపేస్తాం అని దమ్ముగా సమాధానం చెప్పింది ఇజ్రాయెల్. అలాగే చేసింది. చేస్తే అమెరికన్ నాటకం చూడండి, అయ్యయ్యో అలా చేశారా, మాకు తెలియనే తెలియదండి అని ప్రతిసారిలాగా పాట పాడింది. ఇది అమెరికా యొక్క రాజనీతి. ఇద్దరు దేశ రెండు దేశాల మధ్య చిచ్చు పెట్టి వీళ్ళు ఆయుధాల వ్యాపారాన్ని అమ్ముకుంటూ ఉంటారు, పదిలపరుచుకుంటూ ఉంటారు, పెంచుకుంటూ ఉంటారు. మరి ఇలాంటి దేశం ఏం చెప్పాలి? నాకైతే మాట్లాడరు, మీరే ఫీల్ చేసుకుని fill the banks. See you and Ramji, దమ్మున ఛానల్, దమ్ముగా మాట్లాడే రామ్జీ. బాయ్.